హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పొద్దు పొద్దున్నే నేను డ్యూటీకి వస్తా అంటే నేను బైక్ మీద వస్తున్నా. వస్తుంటే ఒక అమ్మాయి ఎక్సెల్ బండి మీద, వెనక అబ్బాయి ఉన్నాడు, ముందు అమ్మాయి డ్రైవ్ చేస్తుంది. నేను డబల్ రోడ్ నుంచి వెళ్తున్నా, వాళ్ళు సింగిల్ రోడ్ నుంచి డబల్ రోడ్కి ఎక్కుతున్నారు. అది సో ఏమంటారు, డబల్ రోడ్కి ఎక్కేటప్పుడు ఎట్లా స్లోగా రావాలి వాళ్ళు. స్లోగా ఆ అమ్మాయి ఉన్న స్పీడ్ అంతా గుంజినట్టున్నది. ఆల్మోస్ట్ ఆ చెట్లలోకి వెళ్ళిపోయి మళ్ళీ వణుక్కుంటూ వణుక్కుంటూ ఇట్లా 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 వణుక్కుంటూ వణుక్కుంటా నా బండికి వెళ్ళి వచ్చిళ్ళు. నాకు ఘోరంగా భయమైంది. అరే నీ అమ్మ నాకేడ గుద్దుతారో అని అనుకున్నా. వాళ్ళు నన్ను చూసి ఒకటే నవ్వుకుంటూ నవ్వుకుంటూ పోతారు ఇక. అసలుకే అమ్మాయిలకి డ్రైవింగ్ రాదు, ఇంకా వెనక అబ్బాయి కూర్చొని ఆమెకి నేర్పించుడు అని అంటే అది పెద్ద సాహసం అని చెప్పాలి. ఏంటన్నా చిన్న రోడ్లలో నేర్పిస్తే అది వేరు. డబల్ రోడ్డు మీద ఒకవేళ నేను కాదు, సపోజ్ వేరే వెహికల్ వచ్చిందనుకో, ఒక లారీ లేదా ఇంకేమన్నా వచ్చిందనుకో, అప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి? లారీ కింద పడి చచ్చిపోవడం ఉంటుంది. కాబట్టి అమ్మాయిలకి ఏం చెప్తున్నా అంటే, ఎవరు లేని ప్లేసుల్లో లేదా సింగిల్ రోడ్ మీద అట్లా నేర్చుకోండి, తప్పులేదు. మీకు ఇప్పటికే స్కూటీలే తోలరాదు చక్కగా, ఈ ఎక్సెల్ బండ్లు వేసుకొని గేర్ల బండ్లు వేసుకొని ఎందుకు వస్తారమ్మా రోడ్ల మీదకి మా ప్రాణాలు తీయనీకి? నాకైతే ఘోరంగా భయం అయింది, ఏమన్నా బండికి ఏడ గుద్దుతుందని. ఇప్పటికే నా బండికి ఇద్దరు ముగ్గురు గుద్దిళ్ళు, అట్లా నాకు మస్తు భయం అవుతుంది ఇక. ఈ అమ్మ వీళ్ళతో గోస. అమ్మాయిలకు బైక్ ఇచ్చి ఎవర్రా బాబు వాళ్ళకి బండి ఇచ్చి తోలమని చెప్పేది. వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళకు ఏమంటారు, లైసెన్స్ ఉండదు, ఏముండదు. ఏమన్నా అయితే ఎవరిది ఉంటుంది రెస్పాన్సిబిలిటీ, ఎవరిది ఉంటుంది చెప్పు. దయచేసి అమ్మాయిలకు బండ్లు ఇవ్వకండి. ఇంకొకటి మైనర్లకు కూడా బండ్లు ఇవ్వకండి. Okay friends, bye.